మీరు గెలిస్తే ఏం చేస్తారు? మీ వార్డులో మీరు గుర్తించిన ప్రధాన సమస్యలు ఏమిటి?
గెలిచిన వెంటనే ప్రజలకు మౌలిక వసతులు కల్పించడానికి ప్రత్యేకంగా ప్రణాళిక చేసుకొని ప్రజల యొక్క అవసరాలను పూర్తి చేయడానికి శాయశక్తులా కృషి చేస్తాము. ఎందుకంటే ప్రధానంగా మన వార్డులో సమస్య ఏంటంటే నీటి సమస్య, నీటి కొరత ఉంది. ఈ నీటి కొరత తీర్చడానికి తాత్కాలికంగా వెంటనే మనము కొన్ని ఫండ్స్ తేవడానికి సంసిద్ధంగా ఉన్నాయి. ఫండ్స్ ఉన్నాయి మున్సిపల్లో. మున్సిపల్లో ఫండ్స్ తీసుకొచ్చి వెంటనే తాత్కాలికంగా యొక్క నీటి యొక్క సౌకర్యాన్ని కల్పించడానికి, అదేవిధంగా మన మురుకు కా మురుకు నీటి నీటి కాలువలను కూడా శుభ్రం చేయడము, మరియు లైట్లు, డ్రైనేజీలు, సీసీ రోడ్లు ఇవన్నీ కూడా ప్రజలకు ఎల్లవెల్ల అందుబాటులో ఉండి వాళ్ళ యొక్క బాగోగులు చూసుకోవాల చూ చూసుకుంటూ వారికి వారి వాళ్ళకు అందరికీ కూడా సహాయ సహకారాలు తీసుకుంటూ వాళ్ళకు అందుబాటులో ఉండి పనిచేయడానికి సంసిద్ధంగా ఉన్నాం.
మీకు యూత్ సపోర్ట్ ఎలా ఉంది?
యూత్ సపోర్టు టీఆర్ఎస్ పార్టీకి చాలా అద్భుతంగా ఉంది. వాళ్ళందరూ టీఆర్ఎస్ యూత్ మొత్తం కూడా టీఆర్ఎస్ పార్టీ పట్ల చాలా అంకిత భావంతో ఉన్నారు. నమ్మ పూర్తి నమ్మకం విశ్వాసంతో ఉన్నారు. ఎందుకంటే ప్రభుత్వ పథకాలు యూత్ను కూడా చాలా ఆకర్షించాయి. యూత్ కూడా టీఆర్ఎస్ పార్టీ పక్షాన ఉంది.
మీకు మహిళల సపోర్ట్ ఎలా ఉంది?
ప్రతి ఇంటింటికి గడప గడపకి వెళ్ళినప్పుడు మహిళలు తన యొక్క కొడుకులాగా నన్ను ఆశీర్వదించి మీరు ముందుకొచ్చి మా యొక్క వార్డును అభివృద్ధి చేయాలని చెప్పి ఆశీర్వదించడం జరుగుతూ ఉన్నది.
మీరు గెలిచాక మొదటిగా చేసే మూడు పనులు ఏమిటి?
మొదటి మొట్టమొదటిగా నీటి సౌకర్యం కల్పించడము, తర్వాత డ్రైనేజీలు శుభ్రపరచడము, మన మన యొక్క స్వచ్ఛ భారత్లో భాగంగా ఎక్కడ కూడా దోమలు నీళ్లు నిలవకుండా, దోమలు లేకుండా పరిశుభ్రంగా ఆరోగ్యాన్ని కాపాడుకునేందుకు కృషి చేస్తాము.
తాగునీటి సమస్యకు ఎలాంటి శాశ్వత పరిష్కారం చూపించబోతున్నారు?
అతి త్వరలో మన దగ్గర సదాశివపట్నంలో మిషన్ భగీరథ యొక్క పనులు పూర్తి కాబోతున్నాయి. అది అందుబాటులో రాగానే శాశ్వత పరిష్కారం దొరుకుతుంది. అప్పటి వరకు తాత్కాలికంగా మన మున్సిపల్ పరిధిలో ఉన్న ట్యాంకర్ల ద్వారా ఎక్కడైతే పాయింట్స్ ఎక్కువ అవసరం ఉన్నాయో అక్కడ అవసరాన్ని బట్టి ట్యాంకర్లు ఎక్కువ పెట్టి వాళ్ళకి నీటి సరఫరా చేసి, అవసరం ఉన్న చోట బోర్లు కూడా స్పెషల్ ఫండ్లలో, ఎంపీ ఫండ్లలో తీసుకొచ్చి వాటిని వాళ్లకు వసతులు కల్పించడానికి శాయశక్తులా కృషి చేస్తామని.
ప్రజలు పార్టీని చూసి ఓటేయాలా, మిమ్మల్ని చూసి ఓటేయాలా?
ప్రజలు మొట్టమొదటిగా పార్టీని చూసి ఓటేయాల. ఎందుకంటే పుట్టిన పుట్టిన బిడ్డ కాడి నుంచి చచ్చే వరకు, ముసలి వరకు కూడా ముసలి వరకు కూడా అందరికీ కూడా ప్రభుత్వ పథకాలు అందే విధంగా ఉన్నాయి. ఎందుకంటే పుట్టిన వెంటనే పిల్లోడికి కేసీఆర్ కిట్టు అందించడం జరుగుతూ ఉంది. అందులో పిల్లాడు పెద్ద అయ్యేంత వరకు కూడా వారికి అవసరమైనటువంటి వస్తువులు ఉన్నాయి. దాంతో పథక దాంతో భాగంగా మరియు గర్భిణీ స్త్రీలకు ఆరోగ్యంగా ఉండడానికి కూడా అన్ని విధాలుగా సౌకర్యాలు కల్పించడం జరిగింది. అదేవిధంగా మహిళలకు మహిళలకు ఒంటరి మహిళలకు పింఛన్ ఇవ్వడం జరుగుతూ ఉంది. మరియు వితంతువులకు పింఛన్ ఇవ్వడం జరుగుతూ ఉంది. వృద్ధులకు పింఛను మరియు వికలాంగులకు కూడా పింఛన్ ఇవ్వడం జరుగుతూ ఉంది. కావున ప్రభుత్వ పథకాలు ప్రతి రైతుకు రైతుకు కూడా ఆకర్షించ ఆకర్షితులై రైతులకు కూడా రైతు బంధు పథకం రావడం జరుగుతూ ఉంది. ఇదే విధంగా ప్రభుత్వం అనేక పథకాలు ఇవే కాకుండా ప్రభుత్వము మన ఇండస్ట్రీస్ కొరకు టీపాసు, ఐపాసు ఈ విధంగా కొన్ని మన మున్సిపల్ పరిధిలో కూడా కొత్త చట్టాలు వచ్చినాయి. వాటికి మన వారం రోజుల్లో ఇండ్ల పర్మిషన్ రావడం జరుగుతూ ఉంది. మనకు దరఖాస్తు చేసుకున్న వెంటనే ఇరవై నాలుగు మన వారం రోజుల్లోనే మనకు పర్మిషన్లు ఇచ్చే విధంగా కొత్త చట్టం వచ్చింది. దీనిలో భాగంగా ప్రతి ఒక్కరికి కూడా న్యాయం జరుగుతుందని ఆశిస్తూ ప్రభుత్వం షాదీ ముబారక్ లాంటి పథకాలు కూడా అన్ని ప్రభుత్వ పథకాలను ఆకర్షించి ప్రభు అందరి ప్రజల్లో గుండెల్లో టీఆర్ఎస్ పార్టీ పట్ల ప్రత్యేకమైన నమ్మకం ఉంది. కావున జై తెలంగాణ, తెలంగాణ నాయకత్వం, కేసీఆర్ కారు గుర్తుకే.
మీరు కాన్వెజింగ్కి వెళ్ళినప్పుడు ఓటర్లు మిమ్మల్ని ఎలా రిసీవ్ చేసుకుంటున్నారు?
చాలా మంచిగా వాళ్ళు యొక్క తన యొక్క ఇంట్లో ఒక కొడుకులాగా నన్ను ఆదరిస్తూ ఉన్నారు. అదేవిధంగా ప్రధానంగా వాళ్ళు నీ నీటి నీటి గురించి సమస్య ఇంట్లో పిల్లోళ్ళకి ఎలా చెప్తారో అదేవిధంగా నీటి గురించి చెప్పడం జరుగుతూ ఉంది. మరియు మగవాళ్ళు అయితే కొన్ని మన డ్రైనేజీలు కానీ సీసీ రోడ్లు కానీ ఈ విధంగా మళ్ళీ రాకపోవడం రాకపోకలకు ఇబ్బందిగా ఉంది. కాబట్టి వాటి గురించి చర్చించడం జరుగుతుంది. బిజినెస్ బిజినెస్ వాళ్ళు కూడా ఇదే రాక రావడానికి పోవడానికి వసతులు కల్పించాలని చెప్పి లైట్లు కానీ డ్రైనేజీలు కానీ ఇవన్నీ ఉంటే మనకు సౌకర్యాలు ఉంటాయి. కాబట్టి వీటి గురించి చర్చించడం జరుగుతుంది.
మీరు ఎంత మెజారిటీతో గెలిచే అవకాశం ఉంది?
అత్యధిక మెజారిటీతో మన యొక్క టీఆర్ఎస్ పార్టీ తరఫున కేసీఆర్ గారి యొక్క పథకాలను మెచ్చి ప్రజలందరూ కూడా బ్రహ్మరథం కడతారని చెప్పి ఆశిస్తా ఉన్నాం.
మీరు ఎలాంటి సేవా కార్యక్రమాలు చేస్తున్నారు?
ప్రత్యేకంగా విద్యార్థులకు సంబంధించి ఎడ్యుకేషన్ పరంగా వాళ్ళకు ఏదైనా ఎడ్యుకేషన్ గైడెన్స్ కావాలంటే కేజీ టు పీజీ వరకు వాళ్ళకి ఎడ్యుకేషన్ పరంగా వాళ్ళకు యొక్క సలహాలు ఇవ్వడం జరుగుతూ ఉంది విద్యార్థులకు. అదేవిధంగా వృద్ధులకు ఎక్కడైనా పెన్షన్లు రాకపోతే పెన్షన్లు ఇవ్వడం జరగ జరగడం జరుగుతుంది. అదేవిధంగా మనకు నడుచుకుంటూ వెళుతుంటే ఎవరైనా ఆపదలో ఉంటే కూడా వారిని పలకరించి, ఆప్యాయంగా పలకరించి వారి యొక్క వారి యొక్క సమస్యలు ఏమైనా ఉంటే కూడా తీర్చడానికి ప్రభుత్వ పరంగా వాళ్ళకి ఏమైనా పథకాలు అవసరం ఉంటే ప్రభుత్వ పథకాలు అందించడానికి కూడా శాయశక్తుల అనేక కార్యక్రమాలు చేయడం జరిగింది.
ఓకే. చివరగా మీరు మీ వార్డులో ఉన్న ఓటర్లకు ఏం చెప్పదలుచుకుంటున్నారు?
వార్డులో ఓటర్లందరికీ కూడా నా యొక్క హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తూ వారికి మీ యొక్క వా మన యొక్క వార్డు సమస్యను పూర్తిగా అధ్యయనం చేయడం జరిగింది. వాటిని మన రాష్ట్ర ప్రభుత్వము, తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ఉంది కాబట్టి మన రాష్ట్ర ప్రభుత్వములో ఉన్న కౌన్సిల్ సభ్యులు టీఆర్ఎస్ తరఫున కారు గుర్తుకు ఓటు వేసి మీరు గెలిపిస్తే టీఆర్ఎస్ కౌ కౌన్సిలర్లందరూ కూడా మనకు ఈ యొక్క వార్డు టీఆర్ఎస్ ప్రభుత్వం యొక్క పథకాలను ఫండ్స్ తీసుకొచ్చి మన గల్లీ యొక్క సమస్యలను తీర్చడానికి దోహదపడతారు. కాబట్టి వేరే ఇతర పార్టీలు ఎవరికి వేసినా కానీ వారికి ఫండ్స్ రావు, వాళ్ళు తీసుకురావగలిగే సత్తా ఉండదు. కనుక టీఆర్ఎస్ పార్టీ తరఫున మనకు కారు గుర్తుకు ఓటేసి గెలిపిస్తే ప్రభుత్వము పథకాలన్నీ కూడా మన కింది స్థాయి వరకు ప్రజలకు అందించడానికి మేము మీ మీ యొక్క కొడుకులాగా పనిచేసి మన యొక్క వార్డు సమస్యను తీర్చడానికి మేము ముందుంటామని చెప్పి తెలియజేస్తాం.
ఓకే.
నా పేరు మొహమ్మద్ ఆరిఫుద్దీన్. నేను ఈ ఎనిమిదో వార్డు టీఆర్ఎస్ పార్టీ ఇన్ఛార్జ్గా పనిచేస్తున్నా. ఇక్కడ ఎలక్షన్ ఎన్నికల గురించి మా వార్డు అభ్యర్థి వీరే వీరేశం మరియు వార్డు అభ్యర్థి పురన్ సింగ్ గారికి ఇన్ఛార్జ్గా నేను వ్యవహరిస్తున్నాను.
నే.
మేము ఎక్కడ ఏ గడపకు ఏ ఇంటికి వెళ్ళినా ప్రచారానికి మాకు ప్రజలు అత్యధిక సంఖ్యలో బ్రహ్మరథం పడుతున్నారు. ఎందుకంటే కేసీఆర్ గారి సంక్షేమ పథకాలు అలాంటివి ఉన్నాయి కాబట్టి దేశంలో ఎక్కడ లేని విధంగా మన రాష్ట్రంలోనే అమలవుతున్నాయి. కళ్యాణ లక్ష్మి, షాదీ ముబారక్, పెన్షన్లు, మిషన్ భగీరథ, మిషన్ కాకతీయ అని ఇంకా రైతు బంధు, రైతు ఇలాంటి అత్యున్నత పథకాలతో ప్రజల హృదయాలను ఆకర్షించారు కేసీఆర్ గారు. కాబట్టి ఎక్కడ పోయినా పార్టీ పరంగా కేసీఆర్ గారి గుర్తింపు పైననే మమ్మల్ని ఆదరిస్తున్నారు. మా కౌన్సిలర్ అభ్యర్థులకు కూడా యువకులు ఉన్నారు కాబట్టి పురన్ సింగ్ గతంలో చేసిన అనుభవం ఉంది. సౌమ్యుడు, మృదు స్వభావ స్వభావి, మంచి వక్త. ఆయన మా వార్డు గురించి ప్రత్యేక శ్రద్ధతో ఎమ్మెల్యే గారితోనే సన్నిహితంగా ఉంటాడు కాబట్టి, దగ్గరగా ఉంటాడు కాబట్టి మా వార్డుని గెలిపించిన తర్వాత అతి త్వరలోనే మా వార్డు రూపురేఖలు మారుస్తారని మా అందరి యొక్క అభిప్రాయం ఉన్నది. ప్రజలు కూడా అదే కోరుకుంటున్నారు.
ఈ వీళ్ళ యువకులది కార్యకర్తల ఉత్తేజం చూస్తుంటే పురన్ సింగ్ మొత్తం మున్సిపాలిటీలోనే నెంబర్ వన్ మెజార్టీతో గెలవడం కష్టంగా లేదు. హండ్రెడ్ పర్సెంట్ బంపర్ మెజార్టీతో గెలుస్తారు కాబట్టి మాకు చాలా సంతోషం అనిపిస్తుంది.
చివరగా మీరు మీ వార్డులో ఉన్న ఓటర్లకు ఏం చెప్పదలుచుకుంటున్నారు?
మా వార్డు అభ్యర్థి పురన్ సింగ్ మరియు ఇక్కడ ఎనిమిదో వార్డు అభ్యర్థి వీరేశం గారు ఇద్దరు ఎమ్మెల్యేకు చాలా సన్నిహితులు, సుపరిచితులు. మా ఎమ్మెల్యే గారు వీళ్ళిద్దరిని ముఖ్యమంత్రి కేసీఆర్ గారి దగ్గరికి, కేటీఆర్ మున్సిపల్ మినిస్టర్ కేటీఆర్ గారి వద్ద కానీ తీసుకెళ్ళి అత్యధిక నిధులు తీసుకొచ్చి విలేజ్ వార్డు అభివృద్ధికి సహకరిస్తారు కాబట్టి మేమందరం ఆయనను మా క్యాండిడేట్ను బలపరిచి సంతోషంగా ఉన్నాం.
స్టార్ట్.
వార్డులోని ప్రతి ఒక్క ఓటర్ని నేను కోరేదేమనగా ఇద్దరు క్యాండిడేట్లు ఎనిమిదో వార్డు, ఇరవై రెండు వార్డు కారు గుర్తు గెలిపించి అత్యధిక మేరతోని గెలిపించాలని ఓటర్లను మరియు వార్డు ప్రజలను నేను కోరుకుంటున్నాను.